హలో ఎవరివన్, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం చూసే వారికి శుభవార్త. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి దేశవ్యాప్తంగా ఉన్న పోస్టల్ సర్కిల్స్లో ఖాళీగా ఉన్న గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. కేవలం 10వ తరగతి క్వాలిఫికేషన్తోనే ఎటువంటి పరీక్ష లేకుండా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థ కాబట్టి ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉందమ్మా. కాబట్టి ఈ ఉద్యోగాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చును. ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇక్కడ ఎలాంటి పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఈ నోటిఫికేషన్ ద్వారా పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ Dak Sevak, branch post master, assistant branch post master వంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. కేవలం మీకు 10th class pass అయితే సరిపోతుంది. అదేవిధంగా మీకు 10th class క్వాలిఫికేషన్తో పాటు మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సైకిల్ తొక్కడం వచ్చి ఉండవలసి ఉంటుంది. వయసు చూసుకుంటే మీకు 18 నుండి 40 సంవత్సరాల యొక్క ఆ మధ్య మీకైతే వయసు అయితే ఉండాలంటున్నారు. వయసు చూసుకుంటే మీకు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు పీడబ్ల్యూడి అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందాం. ఇక్కడ చూస్తే మనకి ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల యొక్క వయసు సడలింపు అయితే ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు వయసు సడలింపు అయితే ఉంటుంది. పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుందా. ఓకేనా. మరి ఎంపిక విధానం, జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారంటే మీకు మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తున్నారు. రిజర్వేషన్ బేస్ చేసుకుని ఇక్కడ మిమ్మల్ని అయితే జాబ్ సెలెక్షన్ అయితే చేసుకుంటున్నారమ్మా. కాబట్టి ఎలాంటి పరీక్ష లేదు కాబట్టి అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. అప్లికేషన్ ఫీజు కూడా ఉంది, అది ఎంత ఉంది అని దాని గురించి నేనైతే చెప్తాను. ఇక్కడ చూసుకుంటే మీకు ఉద్యోగాలకు ఎంపికలో ఎటువంటి రాత పరీక్ష ఉండదు. కేవలం 10వ తరగతిలో వచ్చిన మార్కులు మెరిట్ మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక అయితే చేస్తామంటున్నారు. జీతం చూసుకుంటే మీకు బీపీఎం ఉద్యోగాలకు ఎంపికైన వారికి 12,000 నుండి మీకు 29,380 రూపాయలు జీతం అయితే ఇస్తామంటున్నారు. ఏబిపిఎం డాక్ సేవక్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి 10,000 నుండి మీకు 24,000 జీతం అయితే పొందవచ్చును. ఇండియన్ పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ సర్వీసుల ద్వారా ఇన్సెంటివ్ కూడా పొందవచ్చు అంటున్నారు. తర్వాత చూసుకుంటే మనకి ఎంపికైన వారు పదోన్నతుల ద్వారా ఉన్నత ఉద్యోగానికి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు అప్లికేషన్ ఫీజు అనేది మీరు 100 రూపాయలతో అప్లికేషన్ అయితే పే అయితే చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ అయితే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మీకు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి మరియు మహిళా అభ్యర్థులు ఫీజు అయితే లేదమ్మా. సో రిమైన్ క్యాండిడేట్స్ మాత్రమే ఫీజు అయితే పే అయితే చేయవలసి ఉంటుంది. అప్లై విధానం చూసుకుంటే మీరు అర్హత గలవారు ఆన్లైన్ విధానంలో అప్లై అయితే చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ మీకు ఈ మంత్ 10వ తేదీ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి అప్లికేషన్స్ ఎవరి తేదీ చూసుకుంటే మీకు ఆగస్ట్ 5వ తేదీ వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. మరి చాలా టైం ఉంది కాబట్టి అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. జాబ్ లొకేషన్ చూసుకుంటే మీకు అభ్యర్థులు దగ్గరగా ఉండేటువంటి లొకేషన్ పోస్టింగ్ అయితే పొందవచ్చు. ఎందుకంటే ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి, మన కేంద్ర ప్రభుత్వం కాబట్టి మీ సొంత ఊర్లోనే మీరైతే జాబ్ అయితే పొందే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీ లోకల్ పంచాయతీ ఉండేటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్లో మీరైతే జాబ్ అయితే పొందవచ్చును. కాబట్టి ఇది నోటిఫికేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు డైరెక్ట్ కింద నేను కామెంట్ చేసిన నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ PDF ఇస్తాను, అప్లై ఆన్లైన్ లింక్ ఇస్తాను. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోండి.